శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. కార్తీక మాసం 7వ రోజు 7వ అధ్యాయం వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి చెబుతూ ఉన్నారు. దేవేశం భక్తియోగేన తులసీ జాతి పుష్పకైః అర్చయేత్ యది మాసేస్మిన్ సచ భూయోన జాయతే. కార్తికే బిల్వపత్రేణ విష్ణువ్యాపకం ఈశ్వరం. కార్తీక మాసంలో వారి వారి శక్తిని అనుసరించి మల్లె పువ్వులు కానీ, జాజి పువ్వులు కానీ, తులసీ దళము కానీ, జిల్లేడు పువ్వులు కానీ ఉసిరి చెట్టు దగ్గర పంచాయతనాన్ని పెట్టుకొని, అనగా ఆదిత్యము, అంబికము, విష్ణు, గణనాథ, ఉమామహేశ్వరులను పెట్టి పూజిస్తూ ఉంటారు. కార్తీక మాసం 8వ మాసం చైత్రమాసం నుంచి లెక్క పెట్టుకుంటే భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః. మహత్తరమైనటువంటి ఫలితం వస్తుంది కాబట్టి చైత్రమాసం నుంచి 8 నెలల పాటు యథావిధిగా చెయ్యాలి. కనీసం ఈ కార్తీక మాసం కష్టమైన ఇష్టంతో చెయ్యాలయ్యా. నాది అనేటువంటిది నమమ మమ అంటారు. మమ అంటే నాది, నమమ అంటే నాది కాదు. ఏదైనా బంధమే ఉంటుంది. ద్వే పదే మోక్షబంధస్య మమేతి నమమేతి చ మమేతి బధ్యతే జంతుః నమమేతి విముచ్యతే. మమ అంటే నాది, నా కుటుంబం అని. మానవ జన్మ వచ్చింది, తర్వాత జన్మ వస్తుందో రాదో తెలియదు. పూర్వజన్మలో ఏదో శివాలయంలో శివదర్శనం చేశాము, శివుడి మీద కాస్తంత విభూది ఐశ్వర్యం వచ్చింది ఈ జన్మలో అనుకోవాలి. ఆ విధంగా ఇప్పటికన్నా ఉత్తమ జన్మకి వెళ్ళాలి అంటే భగవంతుణ్ణి పూజించాలి. కార్తీక మాసంలో మహాన్యాసపూర్వకంగా పరమేశ్వరుడికి అభిషేచనం అనేది చెయ్యాలి. ఈ సమయంలో కొన్ని ఆరు భాగాలు తొలగించుకోవాలి. ఆరుటిని మనం వదులుకోవాలి. అవేమిటి అంటే షడ్దోషాః పురుషేణ హతవ్యా భూతిమిచ్చత నిద్ర తంద్రీ భయం క్రోధం ఆలస్యం దీర్ఘసూత్రత. నీకు ఐశ్వర్యం కావాలి అంటే ధనమగ్నిర్ధనం వాయు ధనం సూర్యో ధనం పశు అంటారు. ధనం అంటే డబ్బే కాదు, ఆరోగ్యం కూడా ధనమే, చదువు కూడా ధనమే, పశు సంపద కూడా మనకి ధనమే. అష్టలక్ష్ములు ఉన్నారు కదా. ఆ విధంగానే అతి నిద్ర ఉండకూడదు, అలసట ఉండకూడదు, భయం ఉండకూడదు, కోపం ఉండకూడదు, సాగతీతం చేద్దాంలే చూద్దాంలే అనకూడదు, సోమరితనంగా ఉండకూడదు. ఈ జన్మ మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. మానవ జన్మ వచ్చే సంవత్సరం మనం చేస్తామో చేయమో అనేటువంటిది తెలియదు. కాబట్టి కార్తీక మాసం కనీసం ఒక ఆదివారం నాడైనా కార్తీకే భానువారేతు స్నానకర్మ సమాచరేతు మాస స్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభతే నృప.
కార్తీక మాసం నదీ స్నానం చేయటం విశేషం. మనకి 30 రోజులు చేయకపోయినా ఆదిమంగళం, మధ్యమంగళం, అంత్యమంగళం అంటారు. పాడ్యమి నాడు, పౌర్ణమి నాడు, అమావాస్య నాడు కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తే చాలా విశేషమైంది. ఈ కార్తీక మాసంలో నువ్వులు దానం చేసినట్లయితే మనకి భగవంతుడి యొక్క అనుగ్రహంతో గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి అన్నారు. అదేవిధంగా ఆద్యంతయేతిథో మధ్యమేత్య దినేయ స్నానమాచరేతు మాసస్నానం ఫలంతేన లభ్యతే నాత్ర సంశయ. ఒక్క ఆదివారం నాడు, సోమవారం నాడు ఉద్యోగ ధర్మాల్లో మనకి కుదిరినా కుదరకపోయినా ఆదివారం నాడైనా చేసుకోవచ్చు స్వామివారి యొక్క అభిషేచనాన్ని అని చెప్పారు.